marri chettu marri chettu గురించి ఈ రహస్యాలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రతి ఊర్లో ఉండే marri chettu గురించి ఈ ఔషధ గుణాలు, ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. marri chettu ఊడల చివర్ల ఉపయోగం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. marri chettu అందరికీ తెలుసు, కానీ ఇది ఔషధంగా ఉపయోగపడుతుందని చాలా మందికి తెలియదు. మాటలు రాని చిన్నపిల్లలకు మాటలు రప్పించే శక్తి marri చెట్టుకు ఉంది. ఇంకా ఇది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. marri chettu మహావృక్షంలా పెరుగుతుంది. ఇది బాగా విస్తరించిన శాఖలతో అనేకమైన ఊడలతో పెరిగే అతిపెద్ద వృక్షం. marri చెట్టును వటవృక్షం అంటారు. ఈ చెట్టు యొక్క పండ్లను పక్షులు తిని వాటి ద్వారా వీటి విత్తనాలు వెదజల్లబడతాయి. ఈ విధంగా మొలకెత్తి మహావృక్షాలుగా పెరుగుతాయి. marri chettu మోరేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం ఫైకస్ బెంగలెన్నిస్ అంటారు. దీనిని ఇంగ్లీష్లో బనియాన్ ట్రీ అని అంటారు. భారతదేశంలో మర్రి చెట్ల కింద చాలామంది విశ్రాంతి తీసుకుంటారు. marri chettu కింద సేద తీరితే మన ఆరోగ్యానికి చాలా మంచిదని మన పెద్దలు చెప్తుంటారు. అంతేకాదు, త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మర్రి చెట్టుపై కొలువై ఉంటారని హిందువులు నమ్ముతారు. అందుకే marri చెట్టును త్రిమూర్తుల వృక్షమని అంటారు. marri chettu చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సంతాన భాగ్యం కలుగుతుందని హిందువులు నమ్ముతారు. అంతేకాదు, పూర్వం మహర్షులు త్రిమూర్తుల వృక్షమైన marri chettu కింద తపస్సు చేసేవారు. marri chettu ఏకాగ్రతను కలిగిస్తుందని మహర్షులు నమ్మేవారు. ఈ చెట్టు కిందే సతీ సావిత్రి తన భర్త ప్రాణాలను కాపాడుకుందని పురాణాల్లో ఉంది. అందుకే మాంగళ్య భాగ్యం కోసం జూన్ నెలలో వచ్చే పౌర్ణమి రోజు రాత్రి marri చెట్టుకు పూజలు చేస్తారు. marri చెట్టును పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో, ఆయుర్వేదంలో మరియు సిద్ధ వైద్యంలో విరివిగా వాడుతున్నారు. marri chettu సమస్త భాగాలు అంటే marri chettu బెరడు, లేత ఆకులు, మొగ్గలు, పాలు, పండ్లు అన్నీ ఆయుర్వేదంలో అనేక రోగాలకు ఔషధంగా వాడతారు. marri chettu పై బెరడు జ్ఞాపక శక్తిని పెంచుతుంది. marri chettu బెరడును సేకరించి నీడలో ఆరబెట్టాలి. బాగా ఎండాక చూర్ణం చేసుకోవాలి. దీనికి సమానంగా పటిక బెల్లం చూర్ణం కలపాలి. దీనిని ప్రతిరోజు వేడి పాలల్లో కలిపి తాగుతుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. తెలివి తక్కువగానున్న పిల్లలకు ఇలా ఇస్తుంటే మంచి తెలివితేటలు ఉన్న పిల్లలుగా మారతారు, చురుగ్గా తయారవుతారు. ఇది పూర్వం మన మహర్షులు మానవజాతికి చెప్పిన రహస్యాలలో ఒకటి. ఇక నడుము నొప్పితో బాధపడేవారు మర్రిపాలు సేకరించి దాంట్లో శుభ్రమైన పలుచని గుడ్డను ముంచి నడుముకు అంటించాలి. ఇలా మూడు రోజులు మూడు సార్లు చేస్తే ఎంతటి నడుము నొప్పైనా తగ్గుతుంది. మర్రిపాలు కీళ్ళ నొప్పులను కూడా తగ్గిస్తాయి. మర్రిపాలను కీళ్ళ నొప్పులకు పైపూతగా అప్లై చేస్తే తగ్గుతాయి. ఈ టెక్నిక్ను గిరిజనులు పాటిస్తారు. మన భారతదేశంలో మర్రి చెట్టు లేని ఊరు ఉండదు.
marri chettu ఊడలతో పిల్లలు సరదాగా ఊయల ఊగుతారు. వీటి చివర్లు తెల్లగా ఉంటాయి. వీటిని పూర్వకాలంలో పిల్లలు తెంచుకొని ఇష్టంగా తినేవారు. వీటిని వారు కారపూస అని పిలిచేవారు. వీటిని తెంపుకొని జేబులో పోసుకొని తినేవారు. వీటి రుచి తీయగా వగరుగా కలిగి మధురమైన రుచితో పాటు ఎన్నో పోషకాలను కలిగి ఉంటుంది. పూర్వం పిల్లలు వీటిని తిని వారికి తెలియకుండా ఎన్నో విలువైన పోషకాలను వారు పొందారు. marri ఊడల చివర్లు పిల్లల ఎదుగుదలకు సహాయం చేశాయనటంలో ఎటువంటి సందేహం లేదు. పూర్వం నోటిని శుభ్రపరచుకోవటానికి marri ఊడల చివర్లను మౌత్ క్లీనింగ్గా వాడేవారు. marri ఊడలతో దంతాలు తోమితే దంతాలు గట్టిగా దృఢంగా మారతాయి. marri udalu సమస్త దంత సమస్యలను పోగొట్టే దివ్య ఔషధం. వీటితో దంతాలు తోమితే చిగుళ్ల నుండి రక్తం కారటం ఆగుతుంది, నోటి దుర్వాసనను పోగొడుతుంది. పూర్వం మన పెద్దలు marri ఊడలను బ్రష్లా నమిలి దంతాలు తోమేవారు. అందువల్లే వారి దంతాలు అంత స్ట్రాంగ్గా ఉండేవి. marri udalu నేచురల్ బ్రష్ మాదిరి దంతాలను శుభ్రం చేస్తాయి. నోటిపోత తరచూ చాలా మందిని ఇబ్బంది పెడుతుంది. దీనికి marri ఊడల చివర్లు మంచి ఔషధంలా పనిచేస్తాయి. నోటిపోత వచ్చినప్పుడు marri ఊడల చివర్లు తుంచి నోట్లో వేసుకుని నమిలి కొంచెం సేపు ఉంచుకొని ఊసేయండి. ఇలా చేస్తే నోటిపోత తగ్గిపోతుంది. నేల విరోచనాలు ఇబ్బంది పెడుతుంటే marri ఊడల చివర్లను సేకరించి దంచి మజ్జిగలో కలుపుకొని తాగితే నేల విరోచనాలు తగ్గుతాయి. ఎవరైతే తరచూ marri udalu తింటారో అలాంటి వారికి అందం రెట్టింపు అవుతుంది. చర్మ అందాన్ని, ఆరోగ్యాన్ని కాపాడి మనకు మేలు చేస్తుంది. చర్మరోగాలు పోతాయి. కొంతమంది ఆడవారికి స్తనాలు జారిపోతాయి. అలాంటి వారు marri ఊడలను సేకరించి శుభ్రం చేసుకొని వాటిని నూరితే గంధంలా వస్తుంది. ఆ గంధాన్ని రాత్రి పనుకునే ముందు చనుమొనల ప్రదేశాన్ని వదిలి మొత్తం అప్లై చేసి ఉదయం కడుక్కోవాలి. ఇలా చేస్తుంటే జారిపోయిన స్తనాలు గట్టిపడతాయి. మొటిమలకు marri ఊడల చివర్లు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. marri ఊడలను సేకరించి శుభ్రంగా కడిగి దంచి ఆ గంధాన్ని మొటిమలపై అప్లై చేస్తుంటే మొటిమలు పోయి ముఖం కాంతివంతంగా మారుతుంది. జుట్టు ఊడిపోవటం సమస్య పోవాలంటే marri ఊడల చివర్లను సేకరించి ఎండించి పొడుం చేసుకోవాలి. అదేవిధంగా సమానంగా నిమ్మ తొక్కలను ఎండించి పొడుం చేసుకోవాలి. ఈ రెండింటిని కొబ్బరి నూనెలో కలిపి మరిగించి చల్లారాక నిలువ చేసుకొని జుట్టు కుదుళ్ల వరకు వెళ్ళేలా అప్లై చేస్తుంటే జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. పులిపిర్లు రాలిపోవాలంటే ఇలా చేస్తే చాలు. మీకు దగ్గరలో marri chettu ఉంటే దాని దగ్గరకు వెళ్ళి ఆకులను తుంచండి. అలా తుంచిన వెంటనే పాలు వస్తాయి. ఆ పాలను పులిపిర్లపై వెయ్యాలి. ఇలా చేస్తుంటే త్వరగా పులిపిర్లు రాలిపోతాయి. కొంతమంది చిన్నపిల్లలకు మూడు సంవత్సరాలు వచ్చినా మాటలు సరిగ్గా రావు.
ఇక మాటలు రావేమోనని తల్లిదండ్రులు భయపడతారు. అలాంటి వారికి మర్రి ఊడల లేత కొనలు సేకరించి మెత్తగా నూరాలి. దీని నుండి చిక్కటి గంధం తీయాలి. ఈ గంధాన్ని మాటలు రాని పిల్లల నాలుకపై వేసి వేలితో రుద్దాలి. ఇలా తరచూ చేస్తుంటే క్రమంగా మాటలు వస్తాయి. పిప్పిపంటికి మర్రిపాలు ఔషధంగా పనిచేస్తాయి. పిప్పిపంటిపై మూడు చుక్కలు మర్రిపాలు వేస్తే పురుగు చచ్చిపోయి నొప్పి తగ్గిపోతుంది. మర్రి ఊడల లేత చివర్లు సంతాన భాగ్యాన్ని ప్రసాదిస్తాయని చాలామందికి తెలియదు. మర్రి ఊడల లేత చిగుళ్ళు బాగా సేకరించి వీటిని నీడలో ఆరబెట్టి ఎండాక దంచి పొడుంలా చెయ్యాలి. ఈ పొడిని పాలల్లో వేసుకొని ఋతుస్నానమైన తరువాత వరుసగా మూడు రాత్రులు తాగితే సంతానం కలుగుతుందని ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. రక్తదోషాలు ఉంటే లేత మర్రి ఆకుల రసాన్ని రోజుకు రెండుసార్లు తాగితే రక్తదోషాలు పోతాయి. మర్రి ఊడలతో లేదా లేత కొమ్మలతో దంతాలు తోమితే దంతాలు చిగుళ్ళు గట్టిగా అవుతాయి. దంత సమస్యలు అస్సలు తలెత్తవు. కాళ్లపగుళ్లపై మర్రి చెట్టు బెరడును దంచి రసం తీసి ఈ రసాన్ని కాళ్లపగుళ్లపై రోజూ రాస్తుంటే కాళ్లపగుళ్ళు పోయి పాదాలు నాజూగ్గా అవుతాయి. కొంతమందికి ముక్కు నుండి రక్తం తరచూ పడుతుంది. అలాంటి వారు మర్రి ఊడల లేత చిగుళ్ళు సేకరించి నీడలో ఆరబెట్టి ఎండాక దంచి చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణాన్ని మజ్జిగతో కలిపి తాగుతుంటే ముక్కులో నుండి రక్తం పడటం సమస్య పోతుంది. మలబద్ధక సమస్యతో బాధపడేవారు మర్రి ఎర్రటి చిగుళ్లను నీటిలో వేసి కషాయంలా కాచాలి. ఆరాక దీనికి తేనె కలిపి తాగితే మలబద్ధకం పోయి విరోచనం సాఫీగా అవుతుంది. రక్తమొలలను తగ్గించే శక్తి మర్రిపాలకు ఉందని చాలామందికి తెలియదు. మర్రిపాలను ఐదు చుక్కలు గ్లాస్ పాలల్లో కలిపి తాగుతుంటే రక్తం కారే మొలలు తగ్గుతాయి. విరోచనాలు అయ్యేవారు మర్రి చెట్టు లేత మొగ్గలు సేకరించి వాటిని రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయం పూట ఆ నీటిని తాగితే విరోచనాలు తగ్గుతాయి. మీ ఒంటిపై మొండిపుండ్లు లేదా వ్రణాలు ఉంటే దానిపై మర్రిపాలు వేస్తే త్వరగా తగ్గుతాయి. గాయాలను పుండ్లను తగ్గించే శక్తి మర్రిపాలకు ఉంది. రక్తం కారే గాయం అయినప్పుడు దానిపై మర్రిపాలను పోస్తే రక్తం కారటం ఆగిపోయి గాయం త్వరగా మానుతుంది. మగవారికి అమిత వీర్యవృద్ధికి మర్రి పండ్లు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. దానికి మర్రి పండ్లను నీడలో ఆరబెట్టి ఎండాక చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణాన్ని ఐదు గ్రాముల మోతాదుగా గ్లాస్ పాలల్లో కలిపి ఉదయం సాయంత్రం తాగుతుంటే వీర్యవృద్ధి కలిగి శృంగార శక్తి పెరుగుతుంది. లేదా మర్రి ఊడల లేత కొనలను నీటిలో నూరాలి. దానిని గ్లాస్ నీటిలో పది గంటలు ఉంచి ఉదయం తాగుతుంటే వీర్యవృద్ధి కలిగి శృంగార శక్తి పెరుగుతుంది. లేదా మీకు మర్రి చెట్టు కనిపించిన దగ్గరల్లా దాని ఊడల లేత కొనలు తినండి. ఇలా తినటం వల్ల మగవారికి అమిత వీర్యవృద్ధిని కలిగిస్తుంది. కాబట్టి ప్రతి ఊర్లో ఉండే మర్రి చెట్టు వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.